హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే పెళ్లి సిరీస్ అయితే నడుస్తుంది కదండి. ఒక వీడియో పెట్టాను కదా మార్నింగ్ హడావిడి అని. మార్నింగ్ అంతా ఏం జరిగిందనేది చూపించాను. ఇప్పుడైతే మధ్యాహ్నం అంటే 4 తర్వాత ఏం జరుగుతుందనేది చూపిస్తాను. ఇక్కడైతే కాలుగల సంబరం అయితే అవుతుందండి. ఈ కాలుగల సంబరం అనేది అందరి పెళ్ళిళ్ళో జరుగుతుంది కదా, అందరూ చేస్తారు ఇవి. ఇంకా ప్రథానం కూడా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా వీడియోని చూడండి లాస్ట్ వరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడైతే ఇంకా ట్రాన్స్జెండర్స్ అయితే వచ్చారండి. ప్రతి పెళ్ళికి వస్తారు కదా వాళ్ళు, ఇంకా వచ్చి ఆశీర్వదిస్తారు కదా. ఇంకా వాళ్ళు ఆశీర్వదిస్తే చాలా మంచిది అంటారండి. పిల్లలు వాళ్ళ చేతులు పడితే ఇంకా మంచిది అంటారనమాట పిల్లల పైన. ఇంకా ఇక్కడైతే వాళ్ళు మనీ అడుగుతున్నారు. ఇంక మా పిన్ని నేను ఇంకా డ్యాన్స్ చేయమని సరదాగా అడుగుతున్నాం అనమాట వాళ్ళని. వాళ్ళు కూడా చాలా సరదాగా అలా చేశారు డ్యాన్స్. ఇక్కడైతే వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా స్టార్ట్ చేశారనమాట ఈ ప్రోగ్రాము. ఇక్కడ చూడండి, పీని పైన ముగ్గు పెట్టినట్టు ఇక్కడ కూడా అలా ముగ్గు పెట్టారనమాట. అంటే మనం ఇంటి దగ్గర పెళ్లి చేసినప్పుడు పెళ్లి పీనేస్తాం కదా, ఆ పెళ్లి పీని పైన సేమ్ ఇలానే ముగ్గులు అవి వేస్తారండి. సేమ్ ఇక్కడ కూడా అలానే వేశారనమాట. ఇంకా అక్కడ అయితే చూడండి వాళ్ళు అక్షింతలు వేసి కూర్చోబెడుతున్నారు. పెళ్ళి అయితే చాలా బాగా జరిగిందండి. నేను చూపించడం చాలా తక్కువ, ఎందుకంటే పిల్లలు వీడియో తీశారండి. కొన్ని కొన్ని వీడియోస్ అయితే మిస్ చేశారు. పిల్లలు కూడా ఇంకా ఎంజాయ్ చేయాలి కదా, ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ మాత్రమే తీశారనమాట. అవి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఈ టైంలోనే ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అవి అవుతున్నాయి వెనకన, అవి కూడా చూపించలేదు. ఇంకా నూడిల్స్, ఇంకా పానీపూరి చాట్ అవన్నీ ఈవినింగ్ స్నాక్స్ అయితే పెట్టారు. పెళ్ళి అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా డీజే సాంగ్స్, డ్యాన్స్లు చాలా బాగా వేశారు. మార్నింగ్ చూపించాను కదా డప్పులతో డ్యాన్స్లు, అవి కూడా వేశారనమాట. ఊరి నుంచి చాలామంది వచ్చారు. చాలా పెద్దదే అయిందండి పెళ్ళి అయితే, చాలా బాగా జరిగింది. ఇక్కడ చూడండి మా దియాన్స్. ఇంకా kalagolla సంబరం అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇంకా ఆడపిల్లలు వచ్చేసి తల మీద కొంగేస్తారు కదా, ఇక్కడ అయితే పిన్ అయితే వేస్తున్నారనమాట మేనత్త. ఇక్కడ చూడండి కాయిన్స్ వేస్తారు కదండి, తల చుట్టూ తిప్పి ఇంకా కాయిన్స్ అయితే వేస్తారు దిష్టి తీసి. ఇక్కడ చూడండి పెళ్లి కూతురు తరపున మంగళ వాళ్ళు, ఇంకా పెళ్లి కొడుకు తరపున మంగళ వాళ్ళు వచ్చి అయితే ఇంకా కాలు గోళ్ళు అవి తీస్తారు కదా, ఇంకా సేవింగ్ చేసినట్టు అలా కొంచెం లైట్గా తీస్తారనమాట మా పెళ్ళిళ్ళలో అయితే. ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ జరుగుతుందండి.
ఇక్కడ అమ్మాయికి ఇంకా పాలల్లో ముంచుతారండి ఈ రోకళ్ళు. ఈ రోకలతో ఇంకా 3 దగ్గరలో ఇలా అమ్మాయికి నెడతారనమాట. అంటే నడుము పైన, భుజం పైన అలా పెట్టి వెనకన పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారికి కూడా ఇలా భుజం పైన పెడతారనమాట. అలాగే సేమ్ ప్రాసెస్ పెళ్లి కొడుకు కూడా ఇలాగే జరుగుతుందండి. ఇంకా ఇక్కడ సరదాగా కూడా ఉంటుంది, వెనక నెట్టేస్తూ ఉంటారనమాట వరుసైన వాళ్ళు. ఇక్కడ చూడండి పెళ్లి కూతురికి అయితే ఆ ప్రాసెస్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇదంతా అయిపోయాక అబ్బాయికి అమ్మాయికి ఇంకా నలుగు అయితే పెడతారండి. నలుగంతా పెట్టేసి ఇంకా వాళ్ళకి కప్పేస్తారనమాట. కప్పేసి అవిరిడికి అయితే వెళ్తాం మేమందరం కూడా. అవిరిడి ఇంకా శతమానాలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తెస్తామన్నమాట. వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి పూజ చేసి తెస్తాము శతమానాలు అవి. ఇంకా అవిరిడి కుండలు కూడా తీసుకొస్తామన్నమాట. ఇక్కడ అందరం కూడా బయలుదేరాము. అవిరిడి తేడానికి చాలా లేట్ అయిపోయిందండి, చీకటి పడింది. ఇక్కడ ఈ టైంలో లోపల చాలా బాగా డ్యాన్స్లు వేశారండి. మేమైతే మిస్ అయిపోయామన్నమాట, మేము బయటకు వెళ్ళిపోయాము. ఇంకా ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది, డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టారు. ఇంకా ఈ టైంలోనే ఇంకా ప్రీ వెడ్డింగ్ షూట్ ఒకటి చేసుకున్నారనమాట, అది కూడా ప్లే అవుతుంది ఇక్కడ. చాలా బాగుందండి ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే. ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా చాలా న్యాచురల్గా చేశారండి, చాలా సింపుల్గా ఇంకా దగ్గరలోనే అయిపోయిందనమాట. వాళ్ళకి లీవ్ లేక ఇంకా పెళ్ళి 2-3 రోజులు ఉంటుంది అందుగా చేసుకున్నారనమాట ప్రీ వెడ్డింగ్ షూటు. చాలా బాగా వచ్చింది అది కూడా. ఇక్కడ వచ్చేసి ప్రథానం అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇందాకలా అవిరీడు అవి తీసుకురావడానికి వెళ్ళామని చెప్పాను కదండి, అవన్నీ తెచ్చేసాక లోపల పెట్టేశాక ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అయితే స్నానం అయితే చేయిస్తారనమాట. చేయించేసాక ఇంకా లోపలికి తీసుకొచ్చేసి ఇంకా రెడీ అయితే చేయించి ఇంకా ప్రథానం అండి, 8 గంటలకే ప్రథానం అనమాట. ఇంకా రెడీ చేయించి ప్రధానంకి అయితే కూర్చోబెట్టామండి. ఇక్కడ ప్రథానం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఈ ప్రథానం వచ్చేసి మగపిల్ల వాళ్ళే చేయించుకోవాలి కదా, ఇంకా పంతులు గారు అక్కడ ఏదైనా హెల్ప్ చేయమంటే మేము అక్కడ హెల్ప్ చేస్తున్నాము. పంతులు గారు ఏమైనా తీసుకురమ్మంటే అవన్నీ తీసుకొస్తున్నాము. ఇక్కడైతే అమ్మాయికి పెళ్లి పట్టు చీర, ఇంకా అంజుంగరం, స్వీట్స్, ఇంకా పసుపు కుంకుమ, గాజులు, పువ్వులు అవన్నీ తీసుకెళ్తాం కదా, ఇక్కడ అవన్నీ కూడా అక్కడ పెట్టామన్నమాట. కొబ్బరికాయలు అవన్నీ కూడా.
అమ్మాయికి ఫస్ట్ అయితే వినాయకుడి పూజ అయితే చేయిస్తారండి. చేయించాక గౌరీ పూజ అయితే తర్వాత అయితే చేయిస్తారనమాట. ఇక్కడైతే గౌరీ పూజ అంటే ఇలాంటి సన్ని పెడతారనమాట. ఆ సన్ని పైన ఇంకా పసుపు కొమ్ములు అవి నూరిస్తారండి ఆ పెళ్లి కూతురు చేత. ఈ పూజలన్నీ అయిపోయాక ఇంకా టైంకి పేరెంటాలతో మెడలో అయితే బొందు అయితే వేయిస్తారండి. 108 దారాలతో చేస్తారనమాట. ఇక్కడ అందరం కూడా ఇప్పుడైతే వేస్తాము. కరెక్ట్ టైంకి వేయాలండి అవి. ఇక్కడైతే అత్త అయితే బొట్టు పెడుతుందనమాట కోడలికి. ఇంకా పేరెంట్ అందరూ కలిసి కరెక్ట్ టైంకి అయితే ఇలా బొందు అయితే వేస్తారండి మెడలోన. గుండి ఈ విధంగా అయితే చేస్తారనమాట. ప్రథానం అన్ని పెళ్ళిలో జరుగుతుంది కదా, ఇంకా సేమ్ అంతే అండి. ఇలా బొందు వేసేసాక ఇంకా అక్షింతలు అందరూ వేస్తారనమాట. ఇంకా ఈ ప్రథానం అయిపోతే ఇంకా సగం పెళ్ళి అయిపోయినట్టే అంటారు కదా. ఇదంతా అయిపోయాక ఇంకా తీసుకెళ్తాం కదా స్వీట్స్, ఇంకా పసుపు కుంకుమ, ఇంకా గాజులు, పువ్వులు అవన్నీ కూడా పెడతారనమాట అక్కడ. ఇంకా పెళ్లి కూతురు పట్టు చీర అయితే ఇప్పుడు మెడలో వేస్తాము. చూడండి, అమ్మాయి పెళ్ళి పట్టు చీర అనమాట. అది అమ్మాయి సెలెక్ట్ చేసుకుంది. ఇంకా ఇక్కడ ఇదంతా జరుగుతుంటే ఇంకా ఒక పక్క భోజనాలు, ఇంకా ప్రీ వెడ్డింగ్ షూటు టీవీలో వేస్తున్నారనమాట. ఇంకా తర్వాత ఇంకా బయట ప్రోగ్రామ్ కూడా పెట్టారండి, డ్యాన్స్ ప్రోగ్రామ్, ఇంక సింగింగ్ అది కూడా పెట్టారనమాట. ఇంక బయట చాలా పెద్ద రిసెప్షన్ అయితే అయింది. ఈ టైంలో ఏంటంటే ఈవినింగ్ టైంలో అవ్వలేదు రిసెప్షను, ఎందుకంటే ఇంకా పెళ్లి ముహూర్తం కూడా ఎర్లీగా పడిందండి, 11కి 11:30కి అలా పడిందనమాట. ఇంకా అందుకే ఇంకా రిసెప్షన్ అయితే నైట్ టైం పెట్టలేదు, మధ్యాహ్నమే పెట్టేశాము. ఇంకా అన్నీ ఇంకా పెళ్లి కూతురుకి అయితే అందిస్తున్నాం ఇక్కడ. ఇంకా ఫొటోస్ అవి తీసుకుంటున్నాము. ఇంకా ఈ వీడియోలో ఏంటంటే కొద్దిగా క్రాస్ అయిందనమాట. మా చిన్నోడు తీశాడు, ఇంకా వాడు ఇంక తీసాడు వీడియో. ఇంకా అందరూ పెళ్లి పనులు అయితే బిజీ అయిపోయారు. ఇంకా చిన్నోడైతే నాకు హెల్ప్ చేశాడు, కొంచెం తీశాడు వీడియో. తీసుకెళ్ళిన వాళ్ళని ఇంకా అమ్మాయి ఒడిలో పెట్టి ఇంక ఫొటోస్ అవి తీసుకుని ఇంకా లాస్ట్లో ఏంటంటే అంజుంగరం అనమాట, అంజుంగరం అయితే పెట్టించారు. ఈ విధంగా అయితే కాలగల సంబరం ఇంకా ప్రధానం అయితే జరిగిందండి. ఇంకా త్వరలో అయితే పెళ్లి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. కొంచెం లేట్ అవుతున్న వీడియోస్ అయితే. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా హైప్ కూడా ఇవ్వండి.
ఓకే అండి, బాయ్. లాస్ట్ వరకు వీడియో అయితే తప్పకుండా చూడండి. ఓకే అండి, బాయ్.
అలా గెల అరటిపళ్ళు గెల అరటిపళ్ళు గెల.
ధ్రువంతింద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. ఓం తత్సత్యావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవేః స్వస్తిరస్తు నః స్వస్తి మానుషేభ్యః. ఓం ధ్రువంతిగా దివేశనం. ఆ స్వీట్లు పైకి పెట్టిన ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఓం నమో బ్రహ్మణ్యదేవాయ గోప్రజాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.